తామాడ మోడల్ స్కూల్ బాలికల వసతి గృహంపై ఎమ్మెల్యే ఈశ్వరరావు ఆకస్మిక తనిఖీ. ఎచ్చెర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే నడు ఈశ్వరరావు గారు లావేరు మండలం తామాడ గ్రామంలోని మోడల్ స్కూల్ బాలికల వసతి గృహాన్ని ఈ సాయంత్రం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతి గృహం అంతటా తిరిగి విద్యార్థులకు లభిస్తున్న సౌకర్యాలు, భోజన వసతి సదుపాయాలు, పరిశుభ్రత తదితర అంశాలను ఎమ్మెల్యే సమీక్షించారు. భోజనశాలలో విద్యార్థులతో కూర్చుని ముచ్చటించిన ఆయన వారికి అందుతున్న ఆహార నాణ్యతపై వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థులతో సత్సంభాషణ జరిపిన ఎమ్మెల్యే విద్యా సంబంధిత అంశాలు మరియు విజ్ఞానంపై పలు ప్రశ్నలు అడిగి వారి సమాధానాలు వినిపించారు. ఉన్నత విద్యా ప్రాధాన్యం, కృషి, క్రమశిక్షణపై సూచనలు చేస్తూ విద్యార్థులను ప్రోత్సహించారు. వికసిత భారత్ సంకల్ప దీక్ష కార్యక్రమంలో ప్రతి విద్యార్థి చురుకుగా పాల్గొనాలని కోరుతూ విద్యార్థుల భవిష్యత్పై తన ఆకాంక్షను ఎమ్మెల్యే వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి సురేష్, పిన్నింటి బానోజీ నాయుడు, గొర్లె శ్రీనివాసరావు, సమ్మాన Ramesh, school committee chairman Venkatarao, Basana Govindareddy, Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఆహా, టిఫిను డైలీ ఒక్కొక్కటి ఉందండి.
బ్రేక్ఫాస్ట్ అయితే రోజుకి ఒక్కొక్కటి పెడతారు సార్. మండే పులిహోర పెడతారు సార్. ట్యూస్డే.